జై భోలో గణేష్ మహారాజ్ కి జై. పెద్ద పెద్ద వినాయకులన్నీ కూడా మన మియాపూర్ దగ్గర పిల్లర్ నెంబర్ 653 దగ్గర అన్నమాట. చాలా పెద్ద పెద్ద వినాయకులు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో 27th Vinayaka Chavithi అందరూ కూడా చూస్తున్నారు కాబట్టి ఈ యొక్క వినాయకుల వీడియోని మీకోసం చూపిస్తున్నాము. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్కటి. యా, మన శివాజీ మహారాజ్ పక్కన కూర్చున్నాడు వినాయకుడి పక్కన. చూడండి చూడండి చూడండి, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల కొద్ది విగ్రహాలు అన్నమాట. యా, ఇదిగో ఇక్కడ చూడండి ఇంకా ఎంత అద్భుతంగా మన ఛత్రపతి శివాజీ గారు పక్కనే నిల్చున్నారు వినాయకుడి పక్క కదా. యా, ఓహో ఓకే, మీరు ఒకటి గమనించారా? ఇలా ఈ లైన్లో ప్రతి ఒక్క వినాయకుడి పక్కన మన శివాజీ మహారాజు ఉన్నాడు అనమాట. ఇక్కడ పక్కన నిల్చున్నాడు, ఇక్కడ పక్కన కూర్చున్నాడు. లా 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 లా. ఓకే చూడండి చూడండి. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ గణపతి మీద ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆ కళ్ళు, ఆ కలరు, అంటే ఎంత ఓం అనే తొండం మీద సింబల్ ఎంత అద్భుతంగా తయారు చేసినారు కదా. సో చూడండి పీఠం మీద ఎంత ముచ్చటగా కూర్చున్నాడు బొజ్జ గణపయ్య. సో ఇది దాదాపు మనకి ఒక 40,000 మాత్రమే పడుతుంది అని చెప్పడం జరుగుతుంది. కానీ ఎంత అద్భుతంగా ఉందో కదా, చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వేరే కలరు కిరీటానికి కొంచెం బ్లాకిష్ గోల్డ్ని అయితే యాడ్ చేయడం జరిగింది. సో చాలా అద్భుతంగా ఇది బుక్కుడు అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే బొజ్జ గణపయ్య యాష్ కలర్ లో ఉన్నాడు, పక్కన హనుమంతుడు కూడా ఉండడం జరిగింది. సో ఇంకా చాలా బాగుంటుంది. ఇట్లా రకరకాల వినాయకుల్ని ప్రేక్షకులను ఆకట్టుకునేలా, భక్తి ఉట్టిపడేలా తయారు చేసి చేయడం జరుగుతుంది.